Hello Khammam, Dasara Dhamaka starts at Unlimited store. Just 149K sound bar. Shock కదా? ఎలా అంటే లాస్ట్ వరకు వాచ్ చేసేయండి. లొకేషన్ వచ్చేసి మన khammam Wyra road. Unlimited store లో సెలబ్రేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. Ladies, get ready. Ethnic wear collection, unlimited style, starting just 349 only. And నేను ట్రై చేసిన డ్రెస్సెస్ సూపర్ గా ఉన్నాయి. సో మీరు కూడా ఒక లుక్ వేసేసేయండి. Western wear lovers, latest trendy collections waiting for you. Price just 199 నుండి. అబ్బాయిలు టెన్షన్ పడకండి, మెన్స్ వేర్ జస్ట్ 199 నుండి స్టార్ట్. క్యాజువల్, ఫార్మల్, ట్రౌజర్స్, cargos అన్ని టాప్ బ్రాండ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కిడ్స్ కి కూడా సూపర్ కలర్ఫుల్ కలెక్షన్ రెడీగా ఉంది. సో ఈ దసరా ఫెస్టివల్లో మీ ఫ్యామిలీ అందరూ కలిసి ఎక్కడికి వెళ్లకుండా డైరెక్ట్ గా అన్లిమిటెడ్ స్టోర్ కి అయితే రండి, because unlimited collections plus unlimited offers only. And biggest Dhamaka, shop just 2999, pay extra just 149 and take home KT long sound bar. నా షాపింగ్ అయితే అయిపోయింది. మీరేంటి ఇంకా వెయిట్ చేస్తున్నారు? Hurry up Khammam.
కావాలన్నా పూర్తి ఫ్యామిలీకి కావలసిన ఫెస్టివ్ ఫ్యాషన్ మా దగ్గర.